యాదగిరిగుట్ట పట్టణ కేంద్రంలో జై భవానీ జ్యువెలరీ షాప్ అధినేత చిత్తు అనే రాజస్థాన్ అతను కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ బంగారం వ్యాపారం, గిరిగాటు రైన్లు పెట్టుకోవడం చేస్తూ ఉంటే కాయా కష్టం చేసుకొని పైసా పైసా కూడబెట్టుకున్నటువంటి మహిళా సోదరిమణులు, మన అక్క చెల్లెళ్ళ లాంటి వాళ్ళు, వాళ్ళు కొంతమంది అతని దగ్గర రైన్ పెట్టడం, బంగారాలు, కొంతమంది వస్తువులు చేయడానికి అక్క చెప్తా ఉంటే బాగా 20 లక్షల రూపాయలు, ఒక అక్క 18 లక్షల రూపాయలు ఇట్లా బంగారం చేయడానికి డబ్బులు కట్టడం, రైన్ పెట్టిన బంగారాలు కూడా డబ్బులు కట్టిపోయిన తర్వాత హైదరాబాద్లో లాకర్లో ఉన్నాయి సొమ్ములు, ఇక్కడ ఉన్నాయి, ఈ రోజు తెస్తా రేపు తెస్తా అని చెప్పేసి అన్ని పైసలు 30 నుంచి 35 కోట్ల వరకు ఎత్తుకొని వెళ్ళిపోయిండని చెప్పేసి 3-4 రోజులుగా ఈ యాదగిరిగుట్టలో ఆందోళనకు గురవుతారని చెప్పేసి తెలిసి వాళ్ళకు కూడా మేము మద్దతు తెలియజేయాలని చెప్పేసి ఓం విశ్వకర్మ టీవీ ఛానల్ తరఫున హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈ అన్న పాపం ఏదో శబరిమల ఏదో పోతా ఉంటే ఇల్లు కూలిపోతుంది, దొంగల భయం ఏదన్నా ఉంటుందని చెప్పేసి అతని దగ్గరనే భద్రంగా ఉంటాయని చెప్పేసి సొమ్ములు 20-25 తులాల సొమ్ములు పెట్టిపోయిందంట. మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోవడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు బీర్ల ఐలన్న గారు కూడా మొన్న ఒక మాట వేయడం జరిగింది, ప్రెస్ మీట్ పెట్టి, ఇక్కడ ఉన్న రాజస్థానీ వాళ్ళ షాపులు ఎవ్వి కూడా తెరవనీయం, వాడిని దొరకబట్టే వరకు వాని పాస్పోర్ట్ కూడా సీజ్ చేపిస్తాం, బయట దేశం పారిపోయే ప్రమాదం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు ఇక్కడికి వచ్చే వరకు పక్కనే ఉన్నటువంటి ఇంకొక రాజస్థానీ బంగారం షాపు ఓపెన్ చేసి గిరాకీ చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటే ఇక్కడ ఉన్న ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి, మీరు ఏ రకంగా షాపులు తీస్తారు, మాకు ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారు, పోలీసు వాళ్ళు మాట ఇచ్చారు కదా, ఎట్లా తీస్తారంటే పోలీసు వాళ్ళు రావడం జరిగింది. వచ్చి వాళ్ళని అక్కడి నుంచి పంపించి మళ్ళీ షాప్ బంద్ చేపించడం జరిగింది. వీళ్ళను మోసం చేసిన ఆ జిత్తు అనే రాజస్థాన్ వాడు ఎక్కడ ఉన్నా త్వరలో పట్టుకొని బాధితుల పైసలు బంగారం ఎవ్వరికి వాళ్ళకి ఇప్పియాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని, పోలీసు యంత్రాంగాన్ని కోరుకుంటున్నాం. ఇట్టి విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం, డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. బ్రిటిష్ వాళ్ళు ఎంత ప్రమాదకరం అంటే, ఈ బ్రిటిష్ వాళ్ళకంటే ప్రమాదకరం ఈ రాజస్థాన్ వ్యవస్థ. ఇక్కడ ఉన్న లోకల్ వ్యాపారాలలోకి అన్నిట్లో చొరబడ్డారు వాళ్ళు. కిరాణా షాపులు వాళ్ళే, బట్టల షాపులు వాళ్ళే, చెప్పుల షాపులు వాళ్ళే, మొబైల్ షాపులు వాళ్ళే, టిఫిన్ సెంటర్లు వాళ్ళే, బంగారం షాపులు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే, ఫర్నిచర్ షాపులు వాళ్ళే, అన్ని బిజినెస్లలో చొరబడి ఇక్కడ పుట్టి పెరిగినటువంటి కుల వృత్తిదారులకు, ఇక్కడ పుట్టి పెరిగిన వ్యాపారస్తులకు వ్యాపారాలు దెబ్బతీస్తూ, జీవనోపాధి లేకుండా చేస్తూ, ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళ డబ్బులు ఎత్తుకపోతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కూడా ఒక్కసారి దృష్టి సారించి ఉన్న వాళ్ళే ఉండని, కొత్త వాళ్ళు రాజస్థాన్ నుంచి వాళ్ళు ఎక్కడ వాళ్ళు వచ్చినా ఇక్కడ కొత్త వాళ్ళకి షాపులు పెట్టనీయకుండా, కులవృత్తులు దెబ్బతినకుండా కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన కూడా ఉంది అని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
బాధితుల బంగారం బాధితులకు ఇచ్చే వరకు, బాధితులకు ఇచ్చే వరకు, బాధితుల డబ్బులు బాధితులకు ఇచ్చే వరకు. ఈ రిలే నిరాహార దీక్షకు కూడా చుట్టుపక్కల మండలాల వాళ్ళు, అన్ని రకాల వ్యాపారస్తులు రోజు ఒక మండలం వారీగా వాళ్ళకి మద్దతు తెలియజేసినట్టయితే వాడు ఎక్కడున్నా పట్టుకొని వచ్చి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలి. వారి దగ్గర డబ్బులు లేకపోతే రాజస్థాన్ వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళు తలా ఇన్ని కూడబెట్టి వీళ్ళని ఆదుకోవాలని చెప్పి కోరుకుంటాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.